ఏపీ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పాలనా వ్యవహారాలు, పార్టీ వ్యవహారాలు, ఇతర కార్యక్రమాలతో క్షణం తీరిక లేకుండా గడుపుతూ ఉన్నారు ప్రజాసేవలో. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి నేటి వరకు ఆయన విశ్రాంతి లేకుండా పనిచేస్తూనే ఉన్నారు. వరుసగా అధికారులతో రివ్యూలు, పర్యటనలు చేస్తూ పాలనలో పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. అలాగే తన నిర్ణయాలతో ఆకట్టుకుంటూ ఉన్నారు deputy C M Pawan Kalyan. A P assembly ఎన్నికలు ముగిసిన తర్వాత చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో పవన్ కళ్యాణ్ భాగమయ్యారు. గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పంచాయతీరాజ్, పర్యావరణం, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు జనసేనాని. పాలన, రాజకీయ వ్యవహారాల్లో తలమునకలై ఉన్నప్పటికీ గతంలో తాను కమిటైన సినిమాలు పూర్తి చేయాలని పవన్ ఓ పక్క భావిస్తూ ఉన్నారు. నిర్మాతలకు ఎలాంటి నష్టం లేకుండా చేయాలనే ఉద్దేశంలో పవన్ కళ్యాణ్ ఆలోచన చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ చేతిలో మూడు సినిమాలు ఉన్నాయి. ఎప్పుడో ప్రారంభించిన హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ సినిమాలు ఉన్నాయి. వీటిని వీలైనంత వరకు త్వరగా కంప్లీట్ చేసి నిర్మాతలను సేవ్ చేయాలని చూస్తూ ఉన్నారు. ముందు హరిహర వీరమల్లు పూర్తి చేసే పనిలో పవర్ స్టార్ బిజీగా ఉన్నారు. కాస్త విరామం దొరికినా చాలు షూటింగ్లో పాల్గొంటూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి వర్క్ కూడా జరుగుతుంది ఆయన టీం నుంచి. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ చివరి షెడ్యూల్ జరుపుకుంటోంది. ఇప్పటికే విడుదలైన పాటలకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో పలు ఆలయాలను పవన్ కళ్యాణ్ ఇటీవల సందర్శించారు. ఆయన వెంట కుమారుడు అకీరానందన్, టీటీడీ బోర్డు సభ్యుడు ఆనంద్ సాయి కూడా ఉన్నారు. అనంత పద్మనాభ స్వామి ఆలయం, మధుర మీనాక్షి ఆలయం, అగస్త్య జీవ సమాధి, కుంభేశ్వర ఆలయం, స్వామిమలై, అలాగే తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలను పవన్ కళ్యాణ్ ఇటీవల సందర్శించారు. ఆ తర్వాత ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో భార్య అన్నా లెజ్నోవా, కుమారుడు అకీరానందన్తో కలిసి పుణ్య స్నానం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల స్వల్ప అస్వస్థతకు గురైనట్టు తెలుస్తోంది. కొంతకాలంగా పలుమార్లు ఆయన అనారోగ్యం బారిన పడ్డారు. మరీ ముఖ్యంగా వెన్నునొప్పితో తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో శనివారం సాయంత్రం హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో పవన్ కళ్యాణ్ పలు రకాల వైద్య పరీక్షలు చేయించుకున్నారు. స్కానింగ్, వీటికి సంబంధించినటువంటి అన్ని రకాల పరీక్షలు కూడా ఆయన చేయించుకున్నారు. రిపోర్ట్స్ పరిశీలించిన వైద్యులు ఆయనకు పలు సూచనలు చేశారట. మరికొన్ని వైద్య పరీక్షలు కూడా అవసరం ఉందని జనసేన పార్టీ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నెలాఖరును కానీ మార్చి మొదటి వారంలో కానీ మిగిలిన వైద్య పరీక్షలను పవన్ కళ్యాణ్ చేయించుకుంటారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అలాగే ఇరవై నాలుగో తేదీ నుంచి మొదలయ్యే బడ్జెట్ సమావేశాలకు డిప్యూటీ సీఎం హాజరవుతారని జనసేన పార్టీ తెలిపింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వైద్య పరీక్షలు చేయించుకున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అభిమానులు ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేస్తూ ఉన్నారు. అయితే ఆందోళన వద్దనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు పార్టీ నుంచి. మొత్తానికి పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకొని ప్రజాసేవలో మరింత యాక్టివ్ అవ్వాలని ఆయన అభిమానులందరూ కోరుకుంటున్నారు.